గంగిరెడ్డి పెద్ద రంగారెడ్డి మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ పినపాక మండలం ఐలాపురం వద్ద ఉన్న గ్రౌండ్లో నిర్వహించిన క్రికెట్ పోటీలు శనివారం ఘనంగా ముగిశాయి. పలు రోజుల పాటు ఉత్సాహంగా సాగిన ఈ టోర్నమెంట్లో మండలంతో పాటు పరిసర ప్రాంతాల జట్లు పాల్గొని తమ ప్రతిభను ప్రదర్శించాయి. యువతను క్రీడల వైపు ప్రోత్సహించడం, గ్రామీణ స్థాయిలో క్రీడా సంస్కృతిని పెంపొందించడం లక్ష్యంగా ఈ పోటీలు నిర్వహించినట్లు నిర్వాహకులు తెలిపారు. ఫైనల్ మ్యాచ్లో కరకగూడెం జట్టు, ఈ బయ్యారం జట్టు తలపడ్డాయి. ఉత్కంఠభరితంగా సాగిన ఈ మ్యాచ్లో ఈ బయ్యారం జట్టు ప్రత్యర్థిపై ఆధిపత్యం ప్రదర్శించి విజయం సాధించింది. బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్లో సమతూకంగా రాణించి ఈ బయ్యారం జట్టు ట్రోఫీని సొంతం చేసుకుంది. కరకగూడెం జట్టు కూడా చివరి వరకు పోరాడి ప్రేక్షకుల ప్రశంసలు అందుకుంది. పోటీల ముగింపు సందర్భంగా నిర్వహించిన బహుమతి ప్రదాన కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గెలుపొందిన ఈ బయ్యారం జట్టు క్రీడాకారులకు ఆయన చేతుల మీదుగా ట్రోఫీతో పాటు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, గ్రామీణ యువత క్రీడల్లో ముందుకు రావడం అభినందనీయమని, క్రీడలు క్రమశిక్షణతో పాటు ఆరోగ్యాన్ని పెంపొందిస్తాయని అన్నారు. ఇలాంటి టోర్నమెంట్లు మరిన్ని నిర్వహించి యువతకు అవకాశాలు కల్పించాలని సూచించారు. పోటీలు విజయవంతంగా ముగియడంలో సహకరించిన ప్రతి ఒక్కరికీ నిర్వాహకులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ క్రికెట్ టోర్నమెంట్ గ్రామీణ యువతలో క్రీడాపై ఆసక్తిని మరింత పెంచిందని పలువురు అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ సురేష్, ట్రస్ట్ నిర్వాహకులు, స్థానిక ప్రజాప్రతినిధులు, క్రీడాభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.